TV triple nine news కి స్వాగతం. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న ప్రజామోద కార్యక్రమాలను చూసి ఓర్వలేని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రాష్ట్ర రెవెన్యూ శాఖ, గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై ఎన్ఫోర్స్మెంట్ దాడులు చేస్తుందని డీసీఎంఎస్ చైర్మన్, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. పొంగులేటిపై ఈడీ దాడులను నిరసిస్తూ శనివారం పాల్వంచలోని పొంగులేటి శ్రీనివాస్ క్యాంప్ కార్యాలయంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ జాలే జానకిరెడ్డి, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కొండ వెంకన్న, లేబర్ సెల్ అధ్యక్షులు సాదం రామకృష్ణ, కాంగ్రెస్ నాయకులు బాలినేని నాగేశ్వరం, కాపర్తి వెంకటాచార్య, దొప్పలపూడి సురేష్, why Venkateswarlu, Kandukuri Ramu, Nallamala Satyam, Chand Pasha, P Narahari, Vasumalla Sundararao, Chinta Nagaraju, Satyanarayana, Paidipally Mahesh పాల్గొన్నారు.
మోడీ మోడీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం, కొత్వాల సీనన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద నిన్నటి నుంచి ఈడీ పేరుతోని కేంద్ర ప్రభుత్వం జరిపే దాడుల్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. పాల్వంచ మండల పట్టణ కమిటీలు ఈ ఏదైతే బీజేపీ ప్రభుత్వం చేపడుతున్న ఈడీ దాడులన్నీ కూడా మేము ఖండిస్తున్నాం. రాష్ట్రంలో మన సీనన్న గారి నేతృత్వంలో రెవెన్యూ యంత్రాంగం మొత్తం కూడా యాక్టివ్గా అన్ని అన్ని వ్యవహారాలు చేస్తూ ఎన్నో సంక్షేమ పథకాలు చేపడుతున్న దశలో ఆయన నోరు నొక్కే విధంగా, ఆయన అప్రదిష్ట పాలు చేసే విధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం చేపడుతుందో వాటిని మేమందరం కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. ఏదైతే ఎక్కువగా ప్రజల మనిషిగా ఉన్నవారిని లొంగ తీసుకునే విధంగా రాష్ట్ర కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనేక దాడులకు పూనుకొని ఇంటి ఇన్కమ్ ట్యాక్స్ దాడులు, అలాగే ఎన్ఫోర్స్మెంట్ దాడులు చేసి వారిని అప్రతిష్ట పాలు చేసే విధంగా కార్యక్రమాలు చేపడితే మేము చూస్తూ ఊరుకోం. కాంగ్రెస్ శ్రేణులన్నీ కూడా నిన్నటి నుండి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ దాడుల్ని ఖండిస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఏదైతే అధిష్టానం కాంగ్రెస్ కార్యకర్తలకు పిలిపిస్తుందో వాటిల్లో మేమందరం కూడా పాల్గొని ఏదైతే శ్రీనివాసరెడ్డి గారి మీద అప్రతిష్ట పాలు చేస్తూ చేస్తున్న దాడులను మేమందరం తిప్పికొడతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జై కాంగ్రెస్.
జై.